Welcome back to our channel guys. ఈ రోజు వీడియోలో మనం వినాయక చవితికి మనం పోలీస్ స్టేషన్లో ఏ విధంగా పర్మిషన్ తీసుకోవాలనేది మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తెలుసుకుందాము. మన మొబైల్లోనే మనం పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఏ విధంగా గణేష్ ఉత్సవాలకు సంబంధించి పర్మిషన్ ఎలా తీసుకోవాలో తెలియజేస్తాను.
మీ మొబైల్లో గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసుకోండి. నేనైతే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఈ విధంగా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని టైప్ చేస్తున్నా. టైప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దీని మీద క్లిక్ చేసి ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. చూడండి, గణేష్ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ పర్మిషన్ పోర్టల్ అని. ఇక్కడ చూడండి, మీకు డౌన్లోడ్ ఎన్ఓసి అప్లై here అని పైన ఉంటుంది. ఇక్కడ నొక్కండి. అప్లై here అనే దగ్గర మీరు ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీరు ఎవరైతే ఉంటారో వారి మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు
గైస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్లో వచ్చేసి అప్లికెంట్ నేమ్, మీ పేరు, అదేవిధంగా అప్లికెంట్ ఈమెయిల్, మీ యొక్క ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. అదేవిధంగా అడ్రస్ ఒకసారి ఇవ్వండి, మీది పూర్తి అడ్రస్. అదేవిధంగా అప్లికేషన్ అసోసియేట్ నేమ్ అంటే మీరు మీ యూత్కు ఒక నేమ్ పెట్టుకుంటారు కదా, ఆ నేమ్ ఏదో ఒకటి ఇవ్వండి. ఆ తర్వాత వచ్చేసి మనం గణేష్ని ఏ ఇన్స్టలేషన్ చేస్తామనేది ఇక్కడ ఒకసారి క్లియర్గా ఇవ్వండి. ఇక్కడ చూడండి, మ్యాక్సిమం మనం టెంపుల్స్ దగ్గర అయితే పెట్టుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఇన్స్టలేషన్ అడ్రస్ అనేది అడుగుతారు. ఇంకా ఇది మొత్తం ఇది ఫిల్ చేసేసేయండి. తర్వాత మీ డిస్టిక్, మీ సిటీ, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మీ విగ్రహం ఎన్ని అడుగులు, అదేవిధంగా మీరు అక్కడ టెంట్ వేస్తారు కదా మండపం అనేది, ఆ మండపం ఎన్ని అడుగుల ఎత్తు, అదేవిధంగా ఇక్కడ కమిటీ డీటెయిల్స్ అడుగుతుంది. కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వారి యొక్క మొబైల్ నెంబర్స్, అంటే వీళ్ళే అక్కడ ఏదైనా జరిగిన ఇన్సిడెంట్ జరిగినా వీరే పూచీగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఇమర్షన్ డేట్ అంటే మనకు ఇరవై ఏడవ తేదీ అనేది పండగ స్టార్ట్ అవుతుంది కదా, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీ అనేది మనం నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది గైస్. ఇక్కడ ఇమర్షన్ టైము, అదేవిధంగా వచ్చేసి ఇంకా మనము ఇక్కడ లొకేషన్ అంటే మనం ఎక్కడ నిమజ్జనం అనేది చేస్తాం, ఏ ప్లేస్లో అనేది ఇక్కడ ఒకసారి మెన్షన్ చేయండి. అదేవిధంగా మనము ఈ గణేష్ నిమజ్జనంకు మనం గణేషుని ఏ దాంట్లో అంటే ట్రాక్టర్లో ఎత్తుకెళ్తామా లేదా ఆటోలో ఎత్తుకెళ్తామా అనేది ఉంటుంది కదా. ఇక్కడ ఇదైతే ఇదైతే మనం క్రెయిన్ అయితే క్రెయిన్, ట్రాక్టర్ అయితే ట్రాక్టర్, మ్యాక్సిమం ట్రాక్టర్లోనే తీసుకెళ్తారు. ఇంకా ఇక్కడ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టేసేయండి. పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా
ఈ విధంగా అనేది అయితే మీకు వస్తుంది. అప్లికేషన్ ఐడి, అదేవిధంగా మీకు సక్సెస్ఫుల్ అనే కంప్లీట్ అనేది వస్తుంది. ఒకసారి బ్యాక్ పోయిన తర్వాత మళ్ళీ డౌన్లోడ్ ఎన్ఓసి దగ్గర ఒకసారి మీరు మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. స్టేటస్ అనేది చూడండి, ఈ విధంగా యాక్షన్ అనేది ఈ విధంగా కనపడుతుంది. ఒకసారి ఒకసారి చూడండి, జూమ్ చేస్తా, ఈ విధంగా అనేది కనపడుతుంది. గైస్, ఈ వీడియోకి ఇంతే గైస్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.